భారతదేశంలో తొక్కిసలాటలు జరగడం అనేది ఇది కొత్త ఏమి కాదు. ఉత్తరాది రాష్ట్రాల్లోనేమో మతపరమైనటువంటి సభల్లోనో మతపరమైనటువంటి అంశాల్లో తొక్కిసలాటలు జరిగి చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. మన దక్షిణాది రాష్ట్రాల్లోనేమో సెలబ్రిటీల వల్ల తొక్కిసలాటలు జరిగి ప్రాణాలు కోల్పోతా ఉన్నాం. ఇక ఈ తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయేది ఎవరయ్యా అంటే సామాన్య ప్రజానీకం, పేదరికం, పేదవాళ్ళు, అభిమానం తలకెక్కినటువంటి పిచ్చి అభిమానులే ఇక్కడ ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. ఇక్కడ కుటుంబ సభ్యులను కోల్పోయేది ఎవరయ్యా అంటే పేదవాళ్లే. అంటే కూలీ నాలి చేసుకుని లేదా చిన్న స్థాయి ఉద్యోగులే తమ యొక్క కుటుంబ సభ్యులను ఈ తొక్కిసలాటల వల్ల ప్రాణాలు అనవసరంగా వారి యొక్క ప్రమేయం లేకోకుండా, ఎవరి తప్పు లేకోకుండా, వారి తప్పు లేకోకుండా చాలా మంది కూడా చనిపోతా ఉన్నారు. ఇక్కడ మనం చాలా ఎక్కడి నుంచి ఈ ఘటన చూసిన తర్వాత మనలో చాలా మార్పు రావాలి. ఈ సెలబ్రిటీలు, ఈ సినిమా వాళ్ళు, ఈ రాజకీయ నాయకులు ఎక్కడో భూమి మీద నుంచి మన కోసమే దిగి వచ్చారు అనేటువంటి ఒక భావన అనేది మన మెదడులో నుంచి తొలగిపోవాలన్నమాట. ఎందుకంటే మన భారతదేశంలో సినిమా వాళ్ళను, రాజకీయ నాయకుల్ని, తర్వాత క్రికెట్ పరమైనటువంటి అంటే క్రీడలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని చాలా ఆరాధ్య దైవాలుగా భావిస్తా ఉంటాం అనమాట. అంటే వాళ్ళ మీద అభిమానాన్ని చాలా ఎక్కువగా పెంచేసుకుని పిచ్చి అభిమానులుగా, డైహార్డ్ ఫ్యాన్స్ గా మారిపోతాం అనమాట. దీనినే వీళ్ళు ఈ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు ఒక ఆయుధంగా వాడుకుంటున్నారు ఎప్పటికప్పుడే. మనం బతుకున్నప్పుడు మన పేరు మీద ఫేము, డబ్బు సంపాదించుకుంటున్నారు. మనం చనిపోయిన తర్వాత కూడా ఈ మన శవాల మీద రాజకీయం చేసుకుంటా ఉన్నారు. ఫేమ్ ను సంపాదించుకోవాలని లేదా వాళ్ళు వాళ్ళ మీద సానుభూతి పెరగడానికి మన చావుల్ని ఉపయోగించుకుంటా ఉన్నారు. మనం బతుకున్నప్పుడు వాళ్ళకు ఉపయోగపడుతున్నాం, చనిపోయిన తర్వాత కూడా వాళ్ళకు ఉపయోగపడుతున్నాం. కానీ వీళ్ళు ఎప్పుడూ కూడా ఈ రాజకీయ నాయకులు, ఈ సినిమా వాళ్ళు, ఈ క్రికెట్ ఆడేటువంటి సెలబ్రిటీలు వీళ్ళెవరూ కూడా మనకు ఒక్క చిన్న పాపాను కూడా ఉపయోగపడినటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా ఉండవు. కోట్లాది మందిలో వీళ్ళు కూడా ఒకరు అని మనం ఎప్పుడైతే కనీస ఆలోచన, కనీస విషయ పరిజ్ఞానం మర్చిపోతామో దానిని వాళ్ళు అవకాశంగా మలుచుకుని వాళ్ళు లాభం పొందుతా ఉన్నారు. మనం బతుకున్నప్పుడు ఉపయోగపడుతున్నాం, చనిపోయిన తర్వాత కూడా ఉపయోగపడుతున్నాం అంటే మనకి వాళ్ళు గుళ్ళు కట్టుకోవాలి, కానీ వాళ్ళకి మనం గుడి కడుతున్నాం అన్నమాట. ఇక్కడ మనలో ముందుగా మార్పు రావాలి. సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు వచ్చినప్పుడు విపరీతంగా ఎగపడిపోయి వెళ్ళడం అనేది మానుకోవాలి. అలా మనం మానుకుంటేనే వాళ్ళు కూడా ఆ ఊహల్లో నుంచి కిందకి దిగి వస్తారు. ప్రజలు మనల్ని కూడా ఒక సాధారణ వ్యక్తులుగా భావిస్తున్నారని వాళ్ళు కూడా రియాలిటీలోకి వచ్చి కొంత జాగ్రత్తగా ఉండేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి.